వరంగల్ జిల్లా గీసుకొండ మండలంలోని మరియాపురం గ్రామ ప్రజలు ఆశీర్వదించి తనను గెలిపిస్తే గ్రామ ప్రజల సహకారంతో జాతీయ ఉత్తమ గ్రామ పంచాయతీ పేరును కొనసాగించుటకు కృషి చేస్తామని మహిళా సర్పంచ్ అభ్యర్థి తిరుమల్ రెడ్డి, అర్పిత దిలీప్ కుమార్ దంపతులు తెలిపారు. మరియాపురం గ్రామ పంచాయతీ బీసీ మహిళా రిజర్వేషన్లో భాగంగా సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ స్థానిక పరకాల నియోజకవర్గం ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా ఆదివారం తిరుమల్ రెడ్డి, అర్పిత దిలీప్ కుమార్లు మాట్లాడుతూ మరియాపురం గ్రామంలో సమస్యలన్నీ పేరుకుపోయాయని, గత ప్రభుత్వ హయాంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని తెలిపారు. ఈ ఎన్నికల్లో తాను పోటీ చేస్తున్నట్లు తెలిపారు. గ్రామంలో ఉన్న విద్యార్థులకు ప్రత్యేక శిక్షణా కార్యక్రమాన్ని గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేశామని, అది కొనసాగిస్తామని తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి సహకారంతో గ్రామ అభివృద్ధి కోసం నిధులు తీసుకొచ్చి సీసీ రోడ్లు, విద్యుత్ దీపాలు, డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరుస్తారని హామీ ఇచ్చారు. అంతేకాకుండా గ్రామంలో స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి సహకారంతో గ్రామంలో ప్రభుత్వ పాఠశాల నూతన భవనాన్ని మంజూరు చేయిస్తారని హామీ ఇచ్చారు. గ్రామంలో విద్య, వైద్యం, మహిళలకు ప్రభుత్వ ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించిన ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. ఎలాంటి అవినీతికి పాల్పడకుండా గ్రామ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తారని ప్రజలకు హామీ ఇచ్చారు. హన్మకొండ జిల్లాలోని మరియాపురం గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతారని పేర్కొన్నారు. గ్రామంలో ఉన్న యువత కోసం స్థానిక ఎమ్మెల్యే సహకారంతో ఉన్నత విద్యను అభ్యసించడానికి ఉద్యోగ అవకాశాలు పెంపొందేందుకు ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తారని సర్పంచ్ అభ్యర్థి అర్పిత దిలీప్ కుమార్ తెలిపారు. గ్రామ ప్రజలందరూ తనకు మద్దతు తెలిపి పూర్తి స్థాయి మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు.
నేను కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్నాను కాబట్టి మరియాపురం గ్రామ ప్రజలందరూ దయచేసి మీ ఓటు హక్కును మాకు వేయగలరని మనవి చేస్తున్నాను.
గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమైన మేము అన్నిటినీ చేసుకుంటూ ఎలాంటి పొరపాటు లేకుండా, ఎలాంటి విభేదాలు లేకుండా ముందుకు తీసుకుపోతున్నాము.
ఇప్పుడు ఇందిరమ్మ పథకం ఎన్ని వచ్చింది మన గ్రామానికి?
మన గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు 9 ఇల్లు కేటాయించడం జరిగింది. 6 ఇండ్లు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఇంకొక 3 ఇండ్లు ప్రాసెసింగ్లో ఉన్నాయి.
మీ ఓటేస్తే మీరు ఏం చేస్తారు గ్రామానికి?
మా ఉద్దేశం ఏంటంటే, ఇది మరియాపురం గ్రామం అనేది 1996లో గ్రామ పంచాయతీగా ఏర్పడింది. కీర్తిశేషులు నిరంజన్, తర్వాత పెంటారెడ్డి నిర్మల గారు, తర్వాత పులిచేరి సామన్న గారు, తర్వాత అల్లం బాలరెడ్డి గారు, రఘుసల విజయ గారు, ఇలా ఐదుగురు సర్పంచులు మన గ్రామానికి మంచి ఆదర్శంగా నిలిచారు. గత 5 సంవత్సరాల నుండి గ్రామం దేశంలో ఒక పేరు సంపాదించింది. ఆ పేరు ఇంకా మన మరియాపురం గ్రామం అనేది, గ్రామ పంచాయతీ అనేది ప్రపంచ స్థాయిలో నిలబడాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోటీ చేసే అభ్యర్థులైన మేము
మీ అభిప్రాయం
వార్డు మెంబర్లుగా అందరూ కూడా చదువుకున్న యువకులు, కష్టపడే యువకులు, గ్రామంలో ఎన్నో సంవత్సరాలుగా గ్రామం మీద ఆసక్తి ఇష్టం ఉన్న యువకులు అందరం కూడా గ్రామ అభివృద్ధికై ముందుకొచ్చి కాంగ్రెస్ పార్టీ తరఫున వార్డు మెంబర్లుగా, సర్పంచ్గా పోటీ చేస్తా ఉన్నాము.
గెలిపించాలని మనం.
గ్రామ ప్రజలైన ప్రతి ఒక్కరికి వినమ్ర హృదయంతో తిరుమల రెడ్డి అర్పిత దిలీప్ కుమార్ని మీ చల్లని హస్తాలతో ఆశీర్వదించి మమ్మల్ని గెలిపించి గ్రామ అభివృద్ధికి పాటుపడవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.